హాయ్ అండి. ఈ దేవుడు ఏమిటి అనుకుంటున్నారా? ఇది గౌరీ పరమేశ్వరులు అండి. నందమ్మ గౌరీ పరమేశ్వరులు. ఈ నెల రోజులు కార్తీకం కదండి. కార్తీకం నెల రోజులు కూడా నందమ్మని నించోబెడతారు. నించోబెట్టి నెల రోజులు బాగా పూజలు, ప్రోగ్రాలు, భజనలు చేస్తారండి. ఈరోజు లాస్ట్ రోజు అన్నమాట ఊరేగింపు కార్యక్రమం. ఊరంతా ఊరేగించి అనుపుకు తీసుకెళ్తున్నారు. దీని వెనకాల చాలా పెద్ద సారి కూడా ఉందండి. సారి అంటే మామూలుగా కాదు, డబుల్ డబుల్ ఉంటుంది, త్రిబులు. చాలా బాగా చేస్తారు. ఈ నెల రోజులు పాటలు అవన్నీ చాలా బాగుంటాయండి. నందమ్మ పాటలు, భజనలు అవి ప్రతి ఇయర్ పెడతారండి ఇక్కడ. ప్రతి ఇయర్ ఇలాగే పెట్టి ఊరేగించి అనుపుకు తీసుకెళ్తారనమాట. నెల రోజులంతా ఇక్కడ పండగే. మేమైతే ఈరోజు వచ్చాము, లాస్ట్ రోజు కదా, దర్శించుకుందామని వచ్చాము. వచ్చి దేవుడిని దర్శించుకుంటున్నామండి. దర్శించుకోవడం అయిపోయింది, ఊరేగింపుకి వెళ్తున్నాము. దేవుడితో పాటు కొంచెం దూరం వెళ్ళి మేము బ్యాక్ వచ్చేస్తామండి. దేవుడితో మాత్రం చాలామంది వెళ్తారు. సారీ వెళ్తుంది, బ్యాక్ సైడ్ సారీ ఉంది. తప్పకుండా చూడండి లాస్ట్ వరకు, వీడియో స్కిప్ చేయకుండా. చూసారు కదా ఎలా ఉందండి, బాగుందా? దేవుడు బాగుందా అని అడగకూడదు ఏమో, ఎందుకంటే దేవుడు బాగోకపోవడం ఎక్కడ ఉండదు కదా. చాలా అందంగా ఉంటుందండి, చాలా బాగా చేస్తారు పూజలు. నెల రోజులు తీసుకెళ్ళిపోతున్నారు దేవుణ్ణి. దేవుడు ఉన్నప్పుడు బాగానే ఉంటుందండి వచ్చేటప్పుడు, కానీ వెళ్ళిపోయేటప్పుడు కొంచెం బాధగా ఉంటుంది కదా, తీసుకెళ్ళిపోతున్నారు అన్నట్టు. మీకు ఎలా ఉంది? మీకు ఎలా ఉందండి? మీ ఫీలింగ్ నాకు కామెంట్లో తెలియచేయండి. నా ఫీలింగ్ మీకు కలుగుతుందా?
ఇంకోండి సార్ అని చెప్పాను కదా, సార్ అయితే ఇంకా అలాగా తరగదండి, రోడ్డు ఫుల్ ఉంటుంది. ఇంక ఇలా డబుల్ డబుల్ ఉంటుంది. బ్యాక్ సైడ్కి ఇంకా చాలా ఉంటాయి చూడండి. అలా వస్తూనే ఉంటారు, రోడ్ ఫుల్గా ఉంటుంది సారీ. చూస్తున్నారు కదా, నచ్చిందా నా వీడియో? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. లాస్ట్ వరకు నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you అండి. Thank you all. అలాగే నా వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి.